नमस्ते असुभगामन विश्वेश्वराय य महादेव गत्रगम बकाय गत्रपराण दकाय गत्रकाग्निकालाय कालाग्ने रुद्राय नीलकंठाय मर्चन सर्वेश्वराय सदाशिवाय स्वीमन महादेवा जनमा इन बी चैनल मीडिया भक्तों अंदर के गुड़ा महादेवा अंदर के गुड़ा సకల సౌఖ్యాలతో ఉండాలని కోరుకుంటూ నేడుగా మనం తీసుకునేటువంటి అంశ ఏంటి అని అంటే ద్వాదశ రాశుల ఫలాలు పన్నెండు రాశులు అంటే మనకి ఎన్ని రాశులు మేష వృషభ మిథున కరకాటక సింహ కన్యా తుల వృశ్చిక ధనసు మకర కుంభ మీనము ఈ పన్నెండు రాశుల వారికి మనకు ఏ విధంగా నడుస్తూ ఉంటుంది ఈ రాశులకు ఏ ఏ స్థితిగతులు వస్తున్నాయి అనేటువంటి విషయాలు అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అని అంటే కుజుడు ద్వాదశం నుంచి రెండు నెలల పాటుగా జూన్ ఏడో తారీఖు రాత్రి పది గంటల వరకు కూడా ఉంటూ ఉంటాడు అన్నారా అయితే ఇక్కడ విషయం కూడా ఏంటి అనంటే కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు కుజుడి వల్ల మరలా తిరిగి ఇంకా ఏదైనా అనారోగ్య నష్టాలు కూడా జరిగే అవకాశం లాంటిది వందకు వెయ్యి శాతము ఉంది అనగా పూర్వము ఈ కరోనా అనేటువంటి మహమ్మారి మన ప్రపంచాన్ని ఎలా అయితే గడగడలాడించిందో అటువంటి ఏదైనా మళ్ళీ వైరస్ వచ్చే అవకాశమైనా లేదా కరోనానే మళ్ళీ రాబోచ్చిన ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుంది ఈ ప్రభావితం మనకు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉండదు దానివల్ల ఏంటి అంటే కుజుడు మన యందున ఎప్పటికీ సానుకూలంగా ఉండేలాగా సకల సౌఖ్యంగా మనకు వచ్చేలాగా ప్రతి మంగళవారం రోజున ఏదైనా ఆలయానికి వెళ్ళి నవగ్రహాలు ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ గావించి కుజుడి దగ్గర ఎర్రబత్తులు వేసి నూనెతో దీపారాధన చెయ్యాలి ఈ దీపారాధన చేస్తే మనలో వచ్చేటువంటి ఏదైతే రోగాలు ఉన్నాయో అట్టి రోగాలను హరింప ప్రధాన మూల కారణము అవుతుంది అంతేకాకుండా చాలా మంది అభిషేకము దగ్గర కుజుడి దగ్గరకు వచ్చేసరికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటారు కాకపోతే ఈ ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ విధంగా చెయ్యండి ఏంటి అంటే ఒక హాఫ్ లీటర్ ఆవు పాలైన ప్యాకెట్ ఏదైనా సరే తీసుకోండి తీసుకొని దాంట్లో పావు కిలో కుంకుమ వేసి ఎర్ర కుంకుమ వేసి బాగా కలిపి ఆ పాలతోనే కుజుడికి అభిషేకంగా ఆండి ఆ అభిషేకం చేసిన తర్వాత మీకు సకల యోగ్యత అనేది వస్తూ ఉంటుంది విన్నారా ఆ ఎర్రటి పాలతో అభిషేకం దేనికయ్యా అంటే కుజుడి యొక్క ఇష్టమైనటువంటిది ఏంటి అని అంటే రక్తవర్ణము రక్తగంధము రక్తపుష్పము రక్తమాల్యాం బరధరము అంటే కుజుడికి ఎర్రటి వస్త్రాలు గాని ఎరుపు రంగుల్లో ఉండే పుష్పాలు కానివ్వండి ఎర్రటి వస్తువులు ఏదున్నా కూడా ఆయనకు చాలా ఇష్టమైనటువంటిది ఆయనకు ఆ ఎర్రటి పాలతో అభిషేకము చేస్తే నీళ్ళలో ఉండేటువంటి రోగ నిరోధక అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఆ రోజున ఈ ద్వాదశ రాశుల వారికి ఏది మేషము నుంచి మీనం వరకు కొద్దిగా ధన నష్టము కూడా ఉంటుంది ఎందుకనంటే కుజుడు రోగకారకుడు ఒక్కడే కాదండి ఆయన ధనపరంగా కూడా కొన్ని విషయాల్లో అధిపతి అప్పులు బాగా అయ్యేటువంటివి తెలియని ఖర్చులు కూడా మనకు అవుతూ ఉంటుంది తెలియని ఖర్చులు అవుతూ ఉంటాయి తెలియకుండా అప్పు చేస్తూ ఉంటాము ఈ రోగ కారకంలో హాస్పిటల్ వాటికని మనం కూడా వెళ్ళేసేసి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది రుణ ఇప్పుడు మనకు మంత్రంలోనే ఉన్నది ఏంటి అని అంటే కుజ రిష్ సంప్రాప్తేజ పూజా ప్రవక్ష్యామి రోగ రుణపు రోగ రుణ శాంతయే ఏంటిది రోగ రుణ శాంతయే రుణ బాధతో ఉండేటువంటి వారు అప్పుల్లో ఉండేటువంటి వారు నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా ఉంటూ స్వామివారి యొక్క అంగారక కవచ స్తోత్ర పారాయణము చేస్తే అంగారక కవచ స్తోత్ర పారాయణాన్ని చేస్తే మనలో ఉండేటువంటి రోగ దోషాలు ఏవైతే ఉన్నాయో అట్టి దోషాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి అంతేకాకుండా కుజుడి యొక్క అష్టోత్తర శతనామాలు ఏవైతే ఉన్నాయో అట్టి అష్టోత్తర శతనామాలను కూడా మీరు అధిష్టాధికం చేసుకొని ఆ అష్టోత్తర శతనామ వల్లితో స్వామి వారికి రక్త పుష్పాలతో అర్చన చేస్తూ ఉండాలి రక్త పుష్పాలు అనగా ఎర్రటి పుష్పాలు గులాబీ కావచ్చు నూరు వరహాలు కావచ్చు అలా మనకు ఎరుపు రంగులో ఉండేటువంటి ఏ పుష్పముతోనైనా స్వామి వారికి అర్చన అనేది నూట ఎనిమిది నామాలతో గావిస్తూ ఉండాలి ఇది ప్రథమంగా మనం ఆచరించాల్సినటువంటి నియమాలు తర్వాత కుజుడికి ఈ నలభై ఒక్క రోజుల పాటుగా మీరు స్వామివారికి ఆగకుండా ప్రతి రోజు నలభై ఒక్క రోజుల పాటు పదకొండు ప్రదక్షణాలు గావించండి పన్నెండు రాశుల వారు పదకొండు ప్రదక్షణాలు చేసినటువంటి ఏడల సకల యోగ భోగ భాగ్యాలు కూడా మనకు దక్కేటట్టుగా మనలో ఎటువంటి రోగాలు కూడా రానియకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాడు తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి ఉన్నంత గడ్డు కాలం కోట్లేదండి ఈ ఈ సమ ఈ నెలలో ఎందుకు అనంటే ప్రతి దానికే ఆరోగ్య సమస్యలు వస్తాయి ఎవ్వరు దగ్గరికి తీయరు లేనిపోని కథలు మన మీద అల్లి లేనిపోని ఎన్ని సృష్టించి చెప్ చెప్తూనే ఉంటారు శని ప్రభావి వలన లేని సమస్యల్లో ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి లేని ఆరోగ్య సమస్యలు కూడా మనకు వచ్చే అవకాశాలు నూటికి నూరు రూపాయలు ఉన్నాయి ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటీ చెప్పుకునేలాగా కూడా ఉండదు ఏదో ఒక అరే ఒక ఆరోగ్య సమస్య తగ్గిందిరా అనుకునే లోపు ఇంకో ఆరోగ్య సమస్య పెరుగుతూనే ఉంటుంది అలాంటి స్థితిగతుల్లో ఈ కుంభరాశి వారు ఉంటారు అదొకటి రెండవది కూడా ఏంటి అని అంటే రాజకీయ వ్యవసాయ వ్యాపార ఉద్యోగ సినీ క్రీడారంగంలో ఉండేటువంటి వారికి వ్యాపారంలో మీకు తెలవని నష్టాలు వస్తాయి ముఖ్యంగా రైతు సోదరులారా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు పంటచ్చే పంటలో అనుకోకుండా నష్టపడే అవకాశాలు చాలా మాటికి ఉన్నాయి అనుకున్న పంట కూడా మీకు సరిగ్గా చేతికి రాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు రాజకీయ పరంగా ఉండేటువంటి వారికి ఏంటి అని అంటే మీకు కూడా ఏంటి అంటే మెడల దగ్గర నుంచి మెడ నరాల దగ్గర నుంచి ఛాతి భాగము మరియు గుండెకు సంబంధించిన వ్యాధులు బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క నెలలో మీరు చాలా జాగ్రత్తగా వహించాలి అప్పటి వరకు ఏం చెయ్యాలి అంటే మీకు ఎటువంటి నష్టము కూడా రాకుండా ఉండాలి అంటే పౌర్ణమి రోజున రమా సైత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించండి రమాసైత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించిన తర్వాత ప్రతి శనివారం రోజున నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శనీశ్వరుడి యొక్క ఆరాధన చేసి నువ్వుల నూనెతో స్వామి వారికి దీపం వెలిగించి ఇంతంత బెళ్ళము వారికి నైవేద్యం పెట్టండి అలా పెట్టినటువంటి గిడల మీకు సకల యోగ భాగ సకల యోగ భాగ్యాలు కూడా మీకు దక్కుతాయి స్వస్తి